నిర్లక్ష్యాన్ని అధికారుల మీద నెట్టడం కరెక్ట్ కాదు. ఉండమ్మా, ఒక నిమిషం తల్లి, చైర్మన్ గారు ఒక నిమిషం.
ప్రజాప్రతినిధులు కాదండి, అధికారుల నిర్లక్ష్యమే, అధికారుల నిర్లక్ష్యమే.
మీ మీ ప్రజా ఎమ్మెల్యేలు, గౌరవ పార్లమెంటు సభ్యులు, ఇంతకు ముందున్న మంత్రులు నియోజకవర్గాల పట్ల ఏమీ పట్టలేదని మీరు చెప్పేదాన్ని బట్టి అర్థమవుతుంది.
అవును, మడకశిర శాసనసభ్యులు వారు మీకు చెప్పినట్టుగా ఏఎస్ఆర్ కంపెనీకి, ఎల్కేఎన్ కంపెనీకి ఇవ్వద్దు, గ్రాంట్ ఇవ్వము, గ్రాంట్ ఇవ్వ కమిషనర్ చెప్పారు, కలెక్టర్ చెప్పారని నిధులు పక్కదోవ పట్టించారు.
ఆయన పనిచేయలేదంటే ఆయన పనిచేయలేదంటే ఇచ్చారమ్మా, నేను అదే కదమ్మా అడుగుతాను, ఇది నేను అదే అడుగుతాండేది. పిఆర్ సుందర సెవెంతి ముప్పై ఉన్నాయి. మినిమం మైనర్ రిపేర్ చేసి తాగునీరు కూడా ఇచ్చే పరిస్థితుల్లో మీరు లేరు ఐదు సంవత్సరాల్లో. మైనర్ రిపేర్స్ సృజన సెవంతి గత ప్రభుత్వంలో కట్టినవి ముప్పై ప్లాంట్లు ఉన్నాయి, అవి మైనర్ రిపేర్ కూడా చేయలేదు మీరు. అసలు దాదాపు ఏడు వందల బోర్లు ఉంటే నాలుగు వందల యాభై బోర్లలో నీళ్లు లేకపోయినా ప్రత్యామ్నాయ చర్యలు కూడా ఐదు సంవత్సరాల్లో తీసుకోలేదు. జేజేఎం వర్క్స్ ఐదు లక్షల రూపాయల నామినేషన్ గత ప్రభుత్వంలో సర్పంచులతోనో ఎంపీటీసీలతోనో చేయించాల్సినటువంటి పనులు కూడా చేయించలేదు. ప్రజల పక్షాన గతంలో మీరు ఏం చేశారు సార్? ఈ రోజు మీరు కోట్ల రూపాయల లెక్క కాగితాల వరకే పరిమితమైనాయి కదా ఐదు సంవత్సరాల్లో, ఆచరణలో లేదని చెప్తున్నారు కదా, స్పష్టంగా చెప్పండి దాన్ని.
ఇప్పుడు చైర్మన్ గారేమో అన్నీ మేము పాస్ చేసాము, వాళ్ళదే తప్పు అధికారులని. ఇప్పుడు మా సత్యసాయి ఎస్సీ గారు చెప్పింది ఏమంటే జేజేఎంకి డబ్బులు రాలేదు నిధులు, దానికోసమే వర్క్ స్టార్ట్ కాలేదని స్పష్టంగా ఆయన చెప్పాడు. ఆయనేమో పాపం లైవ్లో ఉన్నాయి, రాలేదు, వర్క్స్ ఎగ్జిక్యూషన్ మేము చేయలేదు, ఏది స్టేట్ షేర్ రాలేదు, సెంట్రల్ షేర్ అనేది వస్తుంది, మన స్టేట్ షేర్ అనేది రాకపోవడంతోనే ఆంధ్రప్రదేశ్లో వాటర్ వర్క్స్కి నిధులు రాలేదు, అది స్పష్టం. అది చెప్పాలి. కానీ మీరు మీరేదో ముందేసుకుని మేము శాంక్షన్ చేసేసాం, పేపర్లు ఇచ్చేసాం, జీవోలు పాస్ చేసామంటే డబ్బులు లేకుండా అధికారులు ఏం చేస్తారు చెప్పండి?
సార్, మేము డబ్బులు ఇచ్చాము సార్, వీళ్ళు
మీరెక్కడ ఇస్తారో మా స్టేట్ గవర్నమెంట్ రావాలి. జిల్లా అమ్మాయా జిల్లా పరిషత్తులో డబ్బులు లేవు ఉండబ్బా.
స్టేట్ నుంచి రాలేదు.
మీకు వచ్చిందేమయ్యా fifty percent, thirty percent, twenty percent వచ్చిందా?
Sir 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 M P గారు సార్, సార్ ఒక నిమిషం వినండి సార్.
ఉన్నాయా బాబు?
అయిపోయి గతం గతం సార్, ఒక సబ్జెక్ట్ పైన లాగితే లాగి అది కాదు సార్, లాగిందే.
ఉండు, గతం కాదయా అడగలా.
డబ్బులు లేవు సార్. వర్క్లు ఎట్లా వర్క్లు ఎట్లా డివైడ్ చేశారు సార్? నియోజకవర్గానికి ఏడు వందల మూడు వందల వర్కులు ఎట్లా చేశారు?
కాదు కాదు,
మాజీ శాసనసభ్యుడు నాలుగు కోట్లు రిలీజ్ చేసుకున్నారు, ఆ లెక్కలు తేల్చండి. ప్రజలు తాగునీటి కష్టాలతో ఇబ్బంది పడుతా ఉంటే శాసనసభ్యులు తోటలోకి ఇరవై కోట్లు ముప్పై కోట్లు పెట్టి మీరు వాటర్ వేస్తారా? వాటర్ బిల్లులు శాంక్షన్ చేస్తారా? ఎస్సీ గారు,
ఇప్పుడు ఏ
మీరు శాసనసభ్యుడి తోటకు బిల్లులు శాంక్షన్ చేశారా లేదా అనేది మాత్రం నేను అడుగుతా ఉన్నా. ఇవి ఆరోపణలు ఉన్నాయి.
సార్
మడకశిర మాజీ శాసనసభ్యుడు నాలుగు కోట్ల రూపాయల బిల్లులు మంజూరు చేసుకున్నాడు, ఎక్కడ పోయినాయి? మాకు గుక్కెడు నీళ్లు లేవు. మీరు శాసనసభ్యులకి, మాజీ శాసనసభ్యులు తోటలకి
శాసనసభ్యులు అది అది కూడా అది కూడా ఇప్పుడు ముదిగుబ్బలో పెద్ద పెద్ద పట్టలో మోటార్ లేకుండా డీఫంక్ట్ లో ఉండింది.
ఎంత ఈజీగా చెప్తారు సార్ మీరు, ఎంత ఈజీగా చెప్తారు సార్ మీరు. మీ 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 ద్వారా రికవరీ చేయించా డబ్బులు, మీ మీ ద్వారా రికవరీ చేయించా డబ్బులు, మీ ద్వారా రికవరీ చేయించా డబ్బులు, రికవరీ చేస్తే మీ ద్వారా డబ్బులు ఎంత సార్?
మనం రిస్టోర్ చేసి రెస్టోర్ చేసి టెస్టింగ్ చేసి అది బయట అది బయట పనిచేస్తుంది. రిపేర్ చేసాము, అది రెస్టోర్ చేసాము. ఇమ్మీడియట్ గా మన నోటీస్కి వస్తేనే రిపేర్ చేసాము.
వేలు లక్షలు కాదు సార్.
వాటర్ వాటర్ తీసుకోలేదు సార్ వాళ్ళు. మనము.
ఈ సందర్భం తీసుకోదండి.
చెప్తున్నామండి.
సరెండర్ చేసినప్పుడు మీరు అప్పుడే చ- చర్యలు తీసుకొని మీరు ఆల్రెడీ కూర్చొని మాట్లాడాలి.
వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా ఈ విషయమే మాట్లాడుతున్నాం.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి అధికారం మీద మీరు మీరు మాట్లాడుకుంటే ఇక్కడ ప్రజా సమస్యల మీద మాట్లాడడానికి వచ్చాం. ఇంకా పెండింగ్ బిల్స్ ఉన్నాయి, పెండింగ్ సమస్యలు చాలా ఉన్నాయి, దాని మీద మాట్లాడడానికి మాకు అవకాశం ఇవ్వాలి.
ప్రజల ప్రజల కోసము, ప్రజల అవసరాల కోసం లేకనే.
మీరు ఆల్రెడీ ఇష్యూని తెప్పి మీరు ఆల్రెడీ ఇష్యూని మీ వరకు తీసుకొచ్చారు.
అవునండి, ప్రజల సమస్యలు తీర్చలేకనే.
మీరు సరెండర్ చేసిన దాన్ని మళ్ళీ మీరు గంట సేపటి నుంచి దాని మీదనే మీరు కూడా చ- వాదన చేస్తా ఉన్నారు.
అవునండి,
దాన్ని ఏమున్నా కానీ మీరు ఎన్ని కోట్లు కేటాయించారు, ఎన్ని నిధులు ఆ డిపార్ట్మెంట్ కి మీరు ఇచ్చారు, అది మీరు మాకు ఇప్పుడు చూపించండి. వాళ్ళు ఇప్పుడు మీరు ఏదో రెండు కంపెనీలు చెప్పారు, ఆ కంపెనీలకి మేము డైరెక్ట్ గా వేసామని చెప్పారు.
అవును.
సో వాళ్ళ నుంచి దాన్ని ఎలా వేశారు, ఎక్కడి నుంచి వచ్చిందో ఇప్పుడు అడగకూడదండి.
ఆ విషయమే సమాధానం చెప్పుకోమంటున్నామండి. మీరు అడిగిన దానికి వాళ్ళు సవాలుగా మా మీద అభాండాలు వేస్తున్నారని చేస్తున్నామండి.
ఆరు నెలల నుంచి ఏం చేశారు? ఆరు నెలల నుంచి ఏం చేశారు?
మేము ఆరు నెలలు కాదు, ఒకటిన్నర సంవత్సరం నుంచి అడుగుతున్నాము.
ప్రజాప్రతినిధులు వాళ్ళ మీద పెట్టిన ఇబ్బందులు మీకు తెలుసు.
ఒకటిన్నర సంవత్సరం నుంచి అడుగుతున్నాము, అయినా మాకు జరగడం లేదని చెప్తున్నామండి.
అప్పుడు తీసుకోలేదు. ఇప్పుడు ఈ ఈ సమావేశంలో మీరు గంటన్నర నుంచి వాళ్ళ మీద మీరు, మీ మీద వాళ్ళు చేసుకుంటా ఉంటే ఇంకా చెప్పే సమస్యలు దండిగా ఉన్నాయి మాకు. ఇప్పుడు ఆర్ఎస్డబ్ల్యూ నుంచి జరగాల్సిన పనులు చాలా ఉన్నాయి.
అవును, సమస్యలు తెలియజేయండి. ఏం సమస్య తెలియజేయండి, స్వీకరిస్తాము.
ఇప్పుడు దాని మీద మీరు చెప్పి, ఇప్పుడు మీరు ఏదైతే టూ కంపెనీస్ మీరు వేసారో దాని మీద మీరు ఆల్రెడీ సరెండర్ చేశారు కాబట్టి డిపార్ట్మెంట్ పెట్టి మీరు ఆల్రెడీ దాన్ని ఇష్యూని క్లియర్ చేయండి. ఇప్పుడు రా నెక్స్ట్ ఏం చేయగలుగుతారో, మీరు వచ్చే నిధులు ఏంటి, నెక్స్ట్ మాకున్న ఇప్పుడు సింగనమల నియోజకవర్గంలో ఆర్ఎస్డబ్ల్యూ సంబంధించి జేజేఎం నుంచి సంబంధించి రావాల్సిన నిధులు చాలా ఉన్నాయి. మేము ఆల్రెడీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూర్చొని కూడా మాట్లాడాం. బుక్కరాయ సముద్రం, సింగనమల, పుట్లూరు దగ్గర నుంచి ఎక్కడ కూడా వర్క్స్ జరగలేదు, అన్ని ఇన్కంప్లీట్ గా ఆగిపోయాయి. వాటి మీద ఆయన సంజాయిషి ఏమిస్తారో, ఆ వర్క్లు ఎందుకు జరగలేదు అని మేము అడిగితే మాకు నిధులు కేటాయించలేదు అని చెప్పారు.
మేము అందులో భాగమే అండి వాళ్ళు చెప్పిన దానికి.
సో నిధులు ఎందుకు కేటాయించలేదు, ఆ పర్టిక్యులర్ వర్క్స్ ఎందుకు ఆగిపోయాయో మీరు మాట్లాడండి. దాని ప్రకారంగా ఇప్పుడు జరిగిపోయిన దాని గురించి మీరు ఆరు నెలల నుంచి మాట్లాడకుండా ఇప్పుడు మేమంతా వచ్చిన తర్వాత మీరు మీరు కొట్లాడుకుంటే కాదు కదండి.
మేము ఇప్పుడు అరవై మూడు మంది కాదు సార్, అరవై కాదు సార్, అరవై రెండు మంది జెడ్పీటీసీలు ఉన్నారు కదా, మేము సహకరిస్తాం, మీరు ఇవ్వండి సార్, నిధులు ఇవ్వండి.
ఆ ప్రభుత్వం చేతకాని ప్రభుత్వం ఏమీ చేయలేదంటావా? విన్నబ్బా, నేను అడిగి ఉండు అది యో జెడ్పీ మెంబరు ఆయన అధికార ఆయనతో మాట్లాడిన తర్వాత నువ్వు చెప్తూ యో బాబు నువ్వు చెప్తున్నా వాళ్ళ సమాధానం చెప్తూ.
మేము గ్రామాల్లో మేము కూడా స- మేము కూడా సభ్యులు కాదు సార్. సార్ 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 ఇప్పుడు మీరు ఇవ్వండి, మీరు డబ్బులు ఇవ్వండి సార్, మేము సహకరించి పని చేస్తాం. అయిపోయింది, గతం గతం సార్, వద్దు, అది వదిలేద్దాము. మీరు ఇవ్వండి సార్, మేము చేస్తాం కదా, మీ పేరు ఉంది కదా సార్.
చేస్తారు సార్? కూర్చో, ఏం పనులు చేస్తారు
కాదా
సార్ సార్ ఇప్పుడు మీ పేరు ఉంది, మీరు ఇవ్వండి, అది వదిలేద్దాం సార్,
చెప్పు. ఇది ప్రజలకు సంబంధించిన అంశం, ప్రజలకు సంబంధించిన
కాదా? ఇది మాకు
అదే సబ్ సార్ సార్
అంశం.
సంబంధించిన విషయం.
ఐదు సంవత్సరాల్లో ప్రజలు నష్టపోయారు.
అదే సబ్జెక్టు యాభై సార్లు మనం మాట్లాడేది వద్దు
మేము మీకోసం
ఐదు సంవత్సరాలు
సార్. సార్ మేము
మాట్లాడుతున్నాం, మా కోసం
మీ అందరి
సహకరిస్తాము
కాదు.
కోసం, మనందరి కోసం మాట్లాడుతాను ఇది.
సార్, మేము సహకరిస్తాము, మీరు ఇప్పుడు నిధులు ఇవ్వండి సార్. ఇప్పుడు ఎందుకు ఏమవుతా ఉంటే వద్దు, దాన్ని ఇస్తాం మరి అంతే కదా సార్, అది వదిలేయండి.
నిధులు ఇస్తాం, నిధులు తెస్తాం, గ్యారెంటీ దీనికి అడగనక్కర్లేదు.
అది మళ్ళీ ప్రభుత్వం ప్రభుత్వం మళ్ళీ చేస్తుంది, అయిపోయింది, అది గతం గతం సార్.
ఉన్నాయా బాబు? అంటే మీ చేతన ప్రభుత్వం మీది ఒప్పుకుంటున్నావా?
సార్ గతం గతం ఇప్పుడు మీరు ఇవ్వండి. మేము చాలా మంది
జెడ్పీటీసీ సభ్యులు ఒక నిమిషం.
ఐదు సంవత్సరాలు వెళ్ళిపోయినాయి నిధులు అంటే అప్పుడు లేదా?
సార్ సార్, సార్, చాలా మంది నిధులు కూడా రాలేదు ఇంతవరకు.
ఐదు సంవత్సరాలు అడగ నిధులు వెళ్ళిపోయినాయి.
ఇక్కడ సభ్యులు మాట్లాడే దాన్ని బ్యాలెన్స్ చేసుకునే దానికి నువ్వు కోఆర్డినేటర్, కానీ నువ్వే నువ్వే ఆన్సర్ చెప్పకూడదు.
అదేవిధంగా మా కలెక్టర్ గారిని నేను ఏమంటున్నానంటే, ఇందుకు ముందు గుడివాడ మండలం, నేను గుడివాడ డిప్యూటీసీ మడకశిర కాన్స్టిట్యూషన్. నేను ఇందుకు ముందు అపాయింట్మెంట్ అడిగితే ఇదే డిప్యూటీసీ గారు నన్ను మళ్ళీ నా తోటి డిప్యూటీసీని అవమానపరచడం జరిగింది. నేను స్టాండింగ్ కమిటీలో కూడా మా వాళ్ళంతా అడిగి మేమంతా అందుకోసము డిప్యూటీ సీఈఓ గారిని మీరందరూ తరఫున సమాధానం చెప్పించారా, వాళ్ళ ప్రకారం మీరు సస్పెండ్ చేయించారని నేను కోరుకుంటున్నాను.
జడ్పీ చైర్మన్ జడ్పీ చైర్మన్ సమాధానం చెప్పి.
డిప్యూటీ సీఈఓ నాతోటి కూడా డిప్యూటీసీలు ఉన్నారు. నేను ఇట్లా అపాయింట్మెంట్ అంటే ఒక నేను కూడా ఓటు తెలుసుకుని వచ్చినాను ప్రజల దగ్గర. నేను అపాయింట్మెంట్ అడిగితే లేదు అని అవమానపరచడం చాలా బాగా ఉంది. అంటే నేను ఒక ఎస్సీ డిప్యూటీసీ అని మాత్రమే అంత సులువుగా ఉంటుందా? మీరు అందరూ కూడా మాకందరూ సహకరించి ఆయన ప్రకారం మీరు అధికారులు మళ్ళా డిప్యూటీ చైర్మన్ మీరు అందరూ ఏం సమాధానం చెప్పిస్తారో మీకే వదిలేస్తాం.
సస్పెండ్ చేయాలి గారికి.
డిప్యూటీ సీఈఓ
గ్రామాల్లో మొత్తం పెన్షన్ పీకేసి ఇప్పుడు కూడా ఇవ్వలేదు సార్.
ఎక్కడ పెన్షన్ పీకేసేదే లేదు.
పెన్షన్లు అంటే సమాజంలో ఎవరైతే స్వతంత్రంగా జీవించలేరు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకలేరు అట్లాంటి వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అందించడం ఆనవాయితీ దశల వారీగా పెంచుకుంటూ ఈరోజు నలభై రూపాయల పెన్షన్ వృద్ధులకు, అట్లాగే వితంతువులకు, మరి వికలాంగులకైతే ఆరు వేలు, ఇట్లా రకరకాలుగా సమాజంలో ప్రభుత్వ ఆర్థిక సహకారంతో బతికే కుటుంబాలను ఆదుకోవడానికి ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పెన్షన్ పెంపుదలను అందరూ కూడా రాజకీయాలకు పార్టీలకు అతీతంగా, ఎందుకంటే
ఇప్పుడు చూస్తుంటే
యుద్ధం యుద్ధం చేసినట్టు.
ఇక్కడ ఎక్కువ వైఎస్ఆర్ ఎంపీటీసీలు కూడా దాదాపుగా ఎక్కువ ఉన్నారు కాబట్టి ఉన్నారు.
అరవై రెండు మంది ఉన్నారు.
మాకు ఇప్పుడు తెలిసిన విషయం ఏంటంటే గత ప్రభుత్వంలో ఏ ఎంపీటీసీ కూడా న్యాయం జరగలేదని బాగుందని వ్యక్తం అవుతుంది. ఖచ్చితంగా మీరందరూ మా పార్టీకి మీరు మద్దతు ఇస్తే ఖచ్చితంగా
మీరు ఉన్నారని తీర్మానం చేయడం జరిగింది. కానీ ఆ తీర్మానం ఇంతవరకు ఎక్కడా లేదు. అది నిర్లక్ష్యంగా సమాధానం. ఇంత ప్రజాప్రతినిధులుగా తీర్మానం చేస్తే ఎక్కడ
పరుస్తున్నామని చెప్తారు.
ఏ
వాళ్ళ అధికారం మీద ఉండేది.
శుభోదయం, నమస్కారం. ఇప్పుడు గౌరవ ప్రజాప్రతినిధులు ఈ అంశాన్ని నా దృష్టికి తీసుకొచ్చారు. సో మీ మీరే చెప్పారు, ఇది గతంలో జరిగినటువంటి సంగతి, అప్పుడు నేను కూడా లేను. సో ఇప్పుడు నా దృష్టికి వచ్చింది కాబట్టి మీకు తెలుసు, జిల్లా పరిషత్ అంటే తనదైన ఒక సిస్టమ్ ఉంటుంది. అందులో జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఉంటారు, అన్ని కూడా వస్తుంది. ఎక్కడ కలెక్టర్ గారి ఇంటర్వెన్షన్ కావాలి అప్పుడు మాకు అది వస్తుంది నివేదిక. ఇప్పుడు దాకా నేనున్నప్పుడు ఈ విషయం నా దృష్టికి రాలేదు. ఇప్పుడు మీరందరూ నా దృష్టికి తీసుకొచ్చారు. ఖచ్చితంగా గౌరవ శాసనసభ్యులు రాయదుర్గం వారు కూడా తెలియజేయడం జరిగింది. జడ్పీ చైర్మన్ కూడా కూడా ఇప్పుడు పక్కన కూర్చొని ఆ డీటెయిల్స్ నాకు తెలియజేశారు. ఖచ్చితంగా దీన్ని నేను ఎంక్వైరీ చేయించి వెంటనే దాని మీద ఏం చర్యలు తీసుకోవాలో తీసుకుంటాను. అంతేకాకుండా ప్రతి సోమవారం జిల్లా అధికారుల సమావేశం నేను చేస్తాను. ఆ సమావేశంలో దాదాపు నూట ఇరవై డిపార్ట్మెంట్లు ఉంటాయి. అన్ని డిపార్ట్మెంట్ల అధికారులకు అందరూ కూడా నేను తెలియజేస్తాను. ప్రజాప్రతినిధుల యొక్క వారికి ఉన్నటువంటి ప్రోటోకాల్ ని ఉల్లంఘించడానికి వీల్లేదు. మరియు వారు వచ్చినప్పుడు వాళ్ళని సగౌరవంగా వాళ్ళ చేంబర్లో కూర్చోపెట్టి వాళ్ళ ఇష్యూ ఏంటి అన్ని కూడా వారు విని దానికి ఏం సమాధానం చెప్పాలి చేయాలని ఇది ఖచ్చితంగా చేస్తానని సభాసముఖంగా తెలియజేస్తున్నాను.